ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే, ఈరోజు పదివేలు పెట్టి కొత్త చీర కొనుక్కున్నా దాన్ని ఇంకొక రోజు వేసుకోలేని సిచ్యువేషన్ ఉంది. ఆ రోజు ఆ రోజుల్లో అయితే వంద రూపాయలు పెట్టి చీర కొనుక్కున్నా కూడా దాన్ని పదిసార్లు వేసుకునేవాళ్ళం, చినిగిపోయేంత వరకు వేసుకునేవాళ్ళం. ఈ రోజుల్లో ఆ సిచ్యువేషన్ లేదు. ఎందుకంటే మళ్ళీ అదే వేసుకొచ్చారు, అదే చీర కట్టుకొచ్చింది, పాత చీర అప్పుడెప్పుడో వేసుకునే చీర అదే మళ్ళీ ఒకటే చీర మళ్ళీ మళ్ళీ వేసుకొని వస్తుంది అనుకుంటారు. అందుకని చీరలు మాత్రం చూసి కొనడం మంచిదని నా అభిప్రాయం. ఈరోజు వేసుకున్న చీర మళ్ళీ నెక్స్ట్ ఫంక్షన్కి వేసుకోవడం లే లేదు. ఎందుకంటే మనం చీరలు డ్రెస్సులు వేసుకొని చీరలు కానీ ఏదైనా వేసుకొని వెంటనే స్టేటస్లో పెట్టేస్తున్నాం. కాబట్టి ఆ స్టేటస్లో పెట్టడం వల్ల ఏమవుతుందంటే, ఈ చీరనా ఆ రోజు వేసుకుపోయినట్టుంది కదా ఫంక్షన్కి. మనం మనము వేసుకపోయిన వాళ్ళ ఫంక్షన్ వాళ్ళకి గుర్తుండదు, కానీ మనం స్టేటస్ పెడతాం కదా, వాళ్ళకు గుర్తుంటుంది, వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు. మనం స్టేటస్లు పెట్టడం వల్ల చూసిన వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు. చూసిన వాళ్ళు పదే సార్ పదే పదే వంద సార్లు చూస్తారు. ఎందుకంటే నేను కూడా అట్లా చూస్తాను కాబట్టి మీకు కూడా చెప్తున్నా. కాబట్టి చీరలు కట్టుకెళ్ళి స్టేటస్లు పెట్టడం అనేది ఆపేయండి. ఎంతవరకు ఆపేస్తే అంత మంచిదని నా అభిప్రాయం. స్టేటస్లు పెట్టడం వల్ల మనకి వేరే వాళ్ళు చూసిన వాళ్ళు చూసిన వాళ్ళు కుళ్ళుకుంటారు. ఆ కుళ్ళుకోవడం వల్ల మనకు పర్సనల్గా ఏదైనా అవ్వడం, దిష్టి అవ్వడం అలాంటివి జరుగుతుంటుంది. నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసిన కాబట్టి చెప్తున్నా. సో గైస్, మ్యాక్సిమం స్టేటస్లు పెట్టడం ఆపేయండి. దీనివల్ల మనకే మంచిది, సమాజానికి మంచిది. పదే పదే మనం కూడా స్టేటస్లు పెట్టిన తర్వాత ఎవరు చూస్తారు, వాడు చూడలేదు, వాడు ఎందుకు చూడలేడు, వీడు చూడలేదు, ఆమె చూడలేదు, ఎందుకు చూడలేదు ఆమె, సో ఇవన్నీ అనుకుంటాం. కాబట్టి మీరు స్టేటస్లు పెట్టడం ఆపేయండి. అండ్ ఈ చీ ఈరోజు కట్టిన చీర వేరే రోజు ఎవ ఎవరు చూడ చూడ చూడకూడదు అనుకుంటే మనము మంచి చీరలు కట్టుకొని వెళ్ళకపోయినా కూడా ప్రాబ్లమే. ఏ దాని దగ్గర ఏం లేనట్టుందని చెప్పేసి ఎవరు డేకను కూడా డేకడు మనల్ని. ఏ ఎప్పుడు అదే చీర కట్టుకొస్తుంది, అదే ముఖం, ఎప్పుడు అదే వాడిపోయిన ముఖం, మంచిగా రెడీ అయిపోతే దానికేం దానికి ఎక్కువైనాయి అన్నీ అది చూపించుకుంటుందని అనుకుంటారు. రెడీ అవ్వకపోతే వీళ్ళేంది ఇదేంది దీని మనం డేకి ఎవరు పట్టించుకొని కూడా పట్టించుకోరు. ఈ జనరేషన్లో ఏంటంటే మనం మంచిగా రెడీ అట్లీస్ట్ ఫోటోకి పోజ్ ఇవ్వడానికైనా మనం మనల్ని గుర్తిస్తారు, లేకపోతే మనల్ని ఎవరు గుర్తించరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరిని గుర్తిస్తాడు గుర్తించడు, పట్టించుకోడు. మనం రెడీ అయినామనుకో మనతో మనల్ని మనం మంచిగా ఉన్నామనుకో, మన మేకప్ మంచిగా ఉందనుకో, ఫోటోలకు అట్లీస్ట్ వేరే వాళ్ళ చుట్టాలు ఉండరనుకో మనల్ని పిలుస్తారు. అప్పుడు దిగడానికి రండి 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 అని పిలుస్తారు. అదే మనం బాగాలేమనుకో మనల్ని ఎవరు డేకడు, పట్టించుకోడు. మనం రెడీ అవ్వలేకపోతే. అలా అని పూర హెవీగా రెడీ అవ్వాల్సిన అవసరం లేదు గైస్. ఎంత ఎంత తక్కువ మేకప్ అవి చేస్తే అంత మంచిది.
మీరు ఎట్లా ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. మీరు ఫంక్షన్లో ఎలా రెడీ అయ్యి వెళ్తారో ఏందనేది కామెంట్ చేయండి. And thank you. Subscribe and share, like and comment.